నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైఎస్ వివేక హత్య కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ కడప ఎంపీ అవినాష్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉన్న సంగతి తెలిసిందే. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని వివేక కుమార్తె సునీత దాఖలు చేసిన పిటిషన్ పైన సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరిని నిందితుడు శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి బెదిరించాడని లూత్రా వాదనలు వినిపించారు. అప్రూవర్గా జైల్లో ఉన్న సమయంలో జైలుకు వెళ్లి బెదిరింపులకు పాల్పడ్డాడని తెలిపారు. ఒక ప్రైవేటు డాక్టర్గా ఉన్న చైతన్య రెడ్డి జైలుకు వెళ్లి సాక్షుల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని తెలిపారు. అదేవిధంగా అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో ఎనిమిదవ నిందితుడిగా ఉన్నారని, కేసు దర్యాప్తులో కీలకమైన వ్యక్తి అని లూత్రా పేర్కొన్నారు. దీంతో ఇరువురి ప్రతివాదనలు చేర్చిన సీజేఐ ధర్మాసనం ఇద్దరికీ నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను మార్చి మూడు నుంచి ప్రారంభం కానున్న వారానికి వాయిదా వేసింది. అయితే సిబిఐ అవినాష్ తరపున ఎవరూ విచారణ హాజరు కాలేదు. సరిగ్గా అవినాష్ రెడ్డికి కోర్టు నోటీసులు ఇచ్చిన సమయంలోనే వైఎస్ సునీత ఏపీ అసెంబ్లీలో కనిపించడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. తన తండ్రి హత్య కేసులో నిందితులకు శిక్ష పడేందుకు గత ఐదేళ్లుగా వైఎస్ సునీత పోరాటం కొనసాగిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సైతం సోదరి షర్మిలతో కలిసి వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. గతంలో జగన్ సర్కార్ వివేక హత్య కేసును నీరుగార్చడంతో కూటమి ప్రభుత్వంలో అయినా తనకు న్యాయం జరుగుతుందని సునీత ఆశిస్తున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసిన ఆమె అసెంబ్లీలో రెండోసారి హోంమంత్రి అనితతో భేటీ అయ్యారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులతోనూ ఆమె భేటీ అయ్యారని తెలుస్తుంది. గత వారం కడప ఎస్పీని కూడా కలిశారు. ఇప్పుడు తాజాగా అసెంబ్లీకి వెళ్లడం ఆసక్తికరంగా మారింది. సుప్రీంకోర్టులో వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుకు సంబంధించి కేసు విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫిడవిట్ వేయడంతో పాటు ఈ కేసు దర్యాప్తులో పురోగతిపైన అడిగి తెలుసుకున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా కోర్టు కేసులు, దస్తగిరి జైలు అధికారులకు రాసిన లేఖపైన అధికారులతో చర్చించారని, వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి స్పందన రావాలని కోరినట్లుగా అసెంబ్లీ వర్గాలు వెల్లడించాయి. ఇటీవల డాక్టర్ సునీత దంపతులు సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి కేసు పూర్వపరాలు వివరించారు. వివేక పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తో పాటు తమపై పెట్టిన అక్రమ కేసు గురించి తెలిపారు. ఈ విషయమై సీఎం చంద్రబాబు స్పందిస్తూ తనకు అన్ని విషయాలు తెలుసునని, తప్పనిసరిగా విచారణ చేయిస్తానని హామీ ఇచ్చారు. సిఐడి విచారణ తర్వాత వాస్తవాలు బయటకు తేవాలని వైఎస్ సునీత కోరగా చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. తాజాగా జగన్ అసెంబ్లీకి డుమ్మా కొట్టి తాడేపల్లి ప్యాలెస్ లో సేద తీరుతున్న వేళ సునీత అసెంబ్లీకి వెళ్లటం చర్చనీయాంశం అవుతుంది. మొత్తంగా who killed బాబాయ్ అనే ప్రశ్నకు త్వరలోనే జవాబు వస్తుందని సీఎం చంద్రబాబు గత అసెంబ్లీలోనే ప్రస్తావించారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తే అవినాష్ రెడ్డికి జైలు తప్పదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేస్తే మాత్రం అవినాష్ రెడ్డిని ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.